But the real church,
నిజమైన సంఘము,
but the real believers, but the real pastor, but the real preaching, but the real worship, but the real tithe
నిజమైన విశ్వాసులు, నిజమైన దైవజనుడు, నిజమైన ప్రసంగము, నిజమైన ఆరాధన, నిజమైనటువంటి దశమ భాగము
will go to God and will ask God, will stay in the place of prayer
దేవుని దగ్గరికి వెళ్తారు. దేవుని వారు అడుగుతారు. ప్రార్థనా స్థలంలో నిలబడి ఒక గంట నిలబడి, 2 గంటలు నిలబడి, 3 గంటలు నిలబడి, 4 గంటలు నిలబడి, 5 గంటలు నిలబడి
for 1 hour, for 2 hours, for 3 hours, for 4 hours, for 5 hours, and take away the knives from the heart of God.
దేవుని హృదయంలో కత్తులు బయటికి తీస్తూ,
Oh God, forgive the sin of my believer.
అయ్యా ఇదిగో నా విశ్వాసులు పాపం వల్ల దూసినట్టు కత్తి,
Oh God, forgive the sins of my city, oh God.
అయ్యా నా పట్టణ పాపాలు మీరు క్షమించండి ప్రభువా,
Oh God, forgive the sins of this Jubilee Hills, oh God.
అయ్యా Jubilee Hills పట్టణ ప్రజల పాపాలు క్షమించండి ప్రభువా,
Oh God, forgive the sins of Hyderabad, oh God.
Hyderabad పట్టణ ప్రజల పాపాలు క్షమించండి నాయనా,
Oh God, forgive the sins of this country, oh God.
అయ్యా ఈ దేశ పాపాలు మీరు క్షమించండి నాయనా,
Oh God, forgive the sins of idolatry, oh God.
అయ్యా విగ్రహారాధన పాపాలు క్షమించండి నాయనా,
Oh God, forgive the sins of prostitution, oh God.
అయ్యా ఇదిగో ప్రభు విగ్రహారాధన భయంకరమైనటువంటి పాపం యొక్క ప్రభు ఆ యొక్క విగ్రహారాధన పాపాన్ని క్షమించండి అయ్యా.
With the tears,
వారి యొక్క కన్నీరు,
it heals the wound of God.
ఎవరైతే అటువంటి కన్నీరు కార్చి ప్రార్థిస్తారో వారి కన్నీరు దేవుని హృదయాన్ని స్వస్థపరుస్తూ ఉంది.
In that place, in that moment, the God's name is hallowed.
ఆ స్థలములో, ఆ క్షణములో దేవుని నామము పరిశుద్ధపరచబడుతుంది. అందరూ చేతులెత్తి బిగ్గరగా స్తోత్రం చెబుదాం.
That is called, my Father, hallowed be your
దానినే మనందరము కూడా నా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడును గాక అని మనం పిలుస్తూ ఉన్నాం.
When a believer goes to God and cries and repents before God, cries and repents before God, cries and repents before God, take away the knives of God, heals the heart of God with his tears, with his tears, with his tears.
ఇప్పుడు
At that place, God's name is hallowed.
ఎప్పుడైతే ఒక విశ్వాసి తన కన్నీటితో దేవుడి దగ్గరికి వెళ్ళి, తన ప్రార్థనతో దేవుడి దగ్గరికి వెళ్ళి, తన ప్రార్థనలతోనూ తన కన్నీటితోనూ దేవుడి హృదయంలో కత్తులు బయటికి తీసి దేవుడి హృదయాన్ని స్వస్థత కలిగిస్తారు, దేవుడి హృదయానికి ఆదరణ కలిగిస్తారు, వారినే నిజమైన విశ్వాసంగా పిలుస్తుంటాం. అప్పుడే దేవుని నామము పరిశుద్ధపరచబడుతుంది.
Now compare your prayer life, your prayer pattern with the first point what I have just mentioned.
ఇదిగో నేను చెప్పినటువంటి ఈ మొదటి అంశమును బట్టి ఒక్కసారి మీ ప్రార్థనా జీవితాన్ని మీరు సరిపోల్చుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను.